kali kutumbam అంటే ఏమిటి?
మనిషి పుట్టుకకు కారణం గత జన్మ కర్మలు.
ఇప్పుడు కాళీ కుటుంబంలో కాళీకి సంబంధించిన పూజలే జరుగుతాయా, లేదంటే
పేరుకు మాత్రమే కాళీ కుటుంబం. ఎందుకు అంటే
సాధన చేయడం వల్ల మనిషి అనే వాళ్ళు ఆధ్యాత్మికంగా వెళ్ళొచ్చు అని అంటారా?
అమ్మవారు మనకు తోడు ఉంది, మనల్ని చూస్తుంది అనుకున్నప్పుడు మనం ఒక పొరపాటు చేయడానికి ఆలోచిస్తాం.
అంటే ఇప్పుడు మనకి నమ్మకం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి కదా.
ఉండాలి. అయితే ఆ నమ్మకం ఏంటి అంటే మనము ఇంతకు ముందు మనకెవరు భగవంతుణ్ణి ఎలా పట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది ఎవరు చెప్పలేదు.
kali kutumbam గురువు సంకీర్తనమ్మ కాళీ సిద్ధి పొందారు అనేసి తెలుస్తుంది.
సాక్షాత్ ఆ దక్షిణ కాళి అమ్మవారే అమ్మకి కలలో కనిపించి నా బిడ్డలు ఇలా ఉన్నారు.
ఈ kali kutumbam ఒక అద్భుతాల ఆలయం అని కూడా కొంతమంది అంటున్నారనమాట.
కోకొల్లలండి. ఐహికమైన కోరికలైతే ఎంతో మందికి తీరాయి.
ఒక యాక్సిడెంట్ కానీ లేదంటే ఐసీయూలో ఉన్న పర్సన్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అంటే కాళీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరితో మంత్రం జపిస్తారు, వాళ్ళు బాగుండాలి అనేది విన్నా నేను.
అవునండి, అవునండి, అవును.
ఇది నిజమేనా?
ఇప్పుడు ఎవరికైతే ఒంట్లో బాగాలేదో వాళ్లకు నయం అవ్వాలి, వాళ్ళు ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడాలి.
నేను కాళీ కుటుంబంలో జాయిన్ అవుతాను, నా సమస్యలు ఇవి ఉన్నాయి, మీరు ఎన్ని రోజులకు పరిష్కరింపబడతారు?
ఎప్పుడైతే మనలో మార్పు అనేది మొదలై మన మనసు స్వచ్ఛంగా ఉంటుందో ఆ మారిన మనసు మాధవుని నిలయం అవుతుందండి.
కాళీ కుటుంబంలో ఎన్నో అద్భుతాలు జరిగాయని విన్నాను. అసలు ఆ అద్భుతాలు ఏంటో మాకు చెప్తారా?
ఇక్కడ చూడండి, అమ్మ సంకీర్తనమ్మ హోమ చేసినప్పుడు సాక్షాత్తు కాళీ అమ్మ స్వరూపం ఇది. వాసుకి అమ్మవారిది పడగలతో నాగుపాము క్లియర్ గా హోమంలో, ఏ హోమంలో ఇప్పుడు చూడండి, ఇక్కడ బంగారు లేడి రూపంలో క్లియర్ గా హోమాలో ఎంత చక్కగా వచ్చారు.
శూలము హోమంలో
ఇలా అమ్మవారి కళ్ళు తెరుచుకున్న అవి ఇట్లాంటివి కూడా ఎన్నో ఫొటోస్ ఎన్నో ఉన్నాయండి.
చాలా మంది కాళీ కుటుంబంలో చేరాలని అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సహనము, ఓర్పు, నమ్మకము.
kali kutumbam ద్వారా గురువు ఏం సాధించాలనుకున్నారు?
ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ అండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Lalitha from Lalithas talks. గత కొద్ది రోజుల నుంచి మెయిల్కి అలాగే వాట్సాప్ కావచ్చు కొంతమంది వ్యక్తులు నాకు kali kutumbam గురించి వీడియోస్ చేస్తున్నారు కదా, అసలు kali kutumbam అంటే ఏమిటి, ఇందులో జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. సో దీని గురించి మనం ఈ రోజు అయితే వీడియోలో అయితే చూడబోతున్నాం. ఎందుకంటే ఆ హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి kali kutumbam అనేది ఒకటి సంస్థ అనేది మన ముందుకు వచ్చింది. గత 1 ఇయర్ నుంచి కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్లో kali kutumbam ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. సో కాళీ కుటుంబంలో ఏం చేశారు అంటే అందులో ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనే దాని గురించి నేను కాళీ కుటుంబంకి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా ఒకటి ప్రిపేర్ చేశాను. సో మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మరి చూడొచ్చు. అలాగే కొంతమంది డౌట్స్ అనేవి వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వాలంటే ఏం చెయ్యాలి అనేసి నాకు మెయిల్ ద్వారా మెసేజ్ పెడుతున్నారు. సో ఆల్ ఓవర్ మన తెలుగు రాష్ట్రాల్లో నా వీడియోస్ చూసిన వాళ్ళు చాలా మంది నాకైతే మెయిల్ ద్వారా మెసేజ్ చేస్తున్నారు. సో వారందరి కోసం అలాగే కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తున్న వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు కాళీ కుటుంబం గురించి ఏం చెప్తారు, ఏం చూపించబోతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే దాని గురించి మనము ఈ వీడియోలో చూద్దాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి కాళీ కుటుంబం సభ్యులైనటువంటి అలాగే గురువు సంకీర్తనమ్మకు శిష్యురాలైనటువంటి జానకి గారు, మాలతి గారు, అలాగే జ్యోత్స్న గారు మనతో పాటు ఉన్నారు. కొన్ని విషయాలైతే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి,
నమస్తే.
నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం.
ఓకే అండి, ఇప్పుడు మనం కాళీ కుటుంబంకి సంబంధించిన వీడియోస్ నేను ఆల్రెడీ జానకి గారు మీతో చేశాను ఒక ఇంటర్వ్యూ. సో ఈ ఇంటర్వ్యూ చూడాలనుకుంటే నేను ఈ వీడియో ఎండ్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే డెప్త్గా ఈ రోజు మనం కాళీ కుటుంబం గురించి వీళ్ళని అడిగి తెలుసుకుందాము. జానకి గారు, మనిషి అనేవాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళ వాళ్ళ ఉరుకుల పరుగుల జీవితంలో పరిగెత్తుతూ ఉన్నారు. అసలు ఈ పరిగెత్తడంకి సంబంధించిన ఒక రోజు వాళ్ళకి ఒక థాట్ అనేది వస్తుంది. అసలు మనం దేని గురించి పరిగెత్తుతున్నాము, మనం వచ్చిన లక్ష్యం ఏంటిది, నా లక్ష్యం ఏంటిది అనేసి కొంతమంది ఆలోచిస్తారు ఏదో ఒక టైంలో, ఈవెన్ నేను కూడా. సో దీనికి సంబంధించి మనం కాళీ కుటుంబంలో ఏం చెప్తారు, అలాగే కాళీ కుటుంబం అంటే ఏమిటి?
అందరికీ నమస్తే. అంబికాంశం మహాతేజం గురుమూర్తిం శివాత్మజం కాళీ కుటుంబ స్థాపకం వందే సంకీర్తన గురుం భజే. ఇప్పుడు మనిషి మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, కర్మానుసారైన రుణానుబంధం అని. అంటే మనిషి పుట్టుకకు కారణం గత జన్మ కర్మలు. మనం గత జన్మలో చేసిన కర్మల ఏవైనా శేషం ఉంటే దానికి ఫలంగా మనం ఈ మానవ జన్మ తీసుకుంటాం. అసలు మన మానవ జన్మ లక్ష్యం ఏమిటి అంటే ఆ గత జన్మ కర్మలన్నీ కడిగేసుకుని జన్మరాహిత్యం, అంటే ముందుగా కర్మరాహిత్యం పొందాలంటే ఈ కర్మల్ని వదిలించుకుని మరు జన్మ లేకుండా ఉండే స్థితికి మనం వెళ్ళాలి. కానీ మనిషి పుట్టగానే ఏమవుతుంది అంటే ఒక మాయ అనేది కమ్మేస్తుంది. అది ముందుగా మనకి తల్లిదండ్రులు, తర్వాత ఎదిగే కొద్దీ మన చదువులు కానీ ఎదుగుదలకి ఇతర వ్యక్తులతో పోల్చుకోవడం, అట్లానే కొద్దిగా పెళ్ళయ్యాక భార్య, పిల్లలు, సంసారం, ఆస్తులు, అంతస్తులు, నేను, నాది, పోటీ ప్రపంచంలో దీంతో పాటు ఈర్ష, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడా మనిషిని ఒక మాయలో పడేస్తాయి. ఎంతసేపు ఇప్పుడు ఎలా ఉందండి ప్రపంచం, ధనం మూలం ఇదం జగత్ అన్నట్టుంది కదా. సో అంటే ఆ ధనార్జన కోసం వాటి వెంట వెంపర్లాడుతూ వారి కనీస ధర్మాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి మనిషి అనేది. సో అప్పుడు ఈ దీని నుంచి బయటపడాలి అనేది మనకి ఈ కలియుగంలో ఇప్పుడు కాలంలో మనకి కేవలం ఆధ్యాత్మిక మార్గమే శరణ్యం అండి. అంటే మనము ఏంటి, మనలోని లోటుపాట్లు ఏంటంటే మనలోకి మనం ప్రయాణించుకోవాలని మా గురువుగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంటే మనల్ని మనం ముందు తెలుసుకుని మన లోటుపాట్లు ఏంటి అనేది తెలుసుకోవడమే మన ఆధ్యాత్మికతకు తొలిమెట్టు. కాబట్టి అది మనకి సాధ్యమయ్యేది కేవలం ఒక సద్గురువు నీడలోనే అండి. మా అదృష్టం, మా పూర్వజన్మ పుణ్యఫలం కానీ మాకు మా గురువుగారు లభించారు. ఆ గురువుగారి నీడలో మేమందరం కూడా ఆధ్యాత్మికతలో అట్లానే మమ్మల్ని మేము ముందుగా ఏంటంటే మమ్మల్ని మేము మార్చుకోవాలి అని మా గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మనకి ఎలా ఉంటుందండి, మనం ఎవరైనా గబుక్కుని ఏమైనా అన్నారనుకోండి, అగో వాళ్ళు అలా అనేసారు, ఎందుకన్నారు అని మన సగటు మనిషి తత్వం ఎలా ఉంటుందంటే వస్తుంది, కోపం వస్తుంది, తర్వాత బాధ వస్తుంది, ఇంకా దాని బాధ నుంచి ద్వేషం, అన్నీ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి.
కోపం అనేది వస్తుంది. ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం ఏంటి అంటే ముందుగా మనలోకి మనం సరే వారు అన్నారు, కానీ మనం ఏం చేస్తే వారు అన్నారు అనే ఆ ఒక్క ఆలోచన అనేది మనకు వస్తే అక్కడే మనకి నెక్స్ట్ అంటే దీని తర్వాత కోపం తర్వాత వచ్చే బాధ, తద్వారా వచ్చే ద్వేషం, పగ, ప్రతీకారాలు ఇవన్నీ కూడా సమసిపోతాయి. కాబట్టి ముందు మనలోకి మనం ప్రయాణించుకోవాలి, మన లోటుపాట్లని మనలోని ఉన్న తెలుసుకోవాలి అని మా గురువు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారండి.
ఓకే. మన గురించి మనం తెలుసుకోవాలన్నమాట ఫస్ట్. ఓకే. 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 చెప్పండి మాలతి గారు, ఇప్పుడు మనిషి జీవితం అనేది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కొంచెం ఒక థాట్ అనేది ఇచ్చింది జానకి గారు. మీరేం చెప్తారు కాళీ కుటుంబంకి సంబంధించి?
అవునండి.
మీరు చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
జై మా కాళీ, క్రీం హ్రీం హుం కాళికే స్వాహ. ఈ కాళీ కుటుంబం అనేది సంకీర్తన గారు ఒక వర్చువల్ గ్రూప్ లాగా నడిపిస్తున్నారండి.
ఓకే.
దీంట్లో కొన్ని వేల మంది ఉన్నారు. అయితే ఇందులో అద్భుతం ఏంటి అంటే ఒకరికొకరు తెలీదు, అసలు ఎవరికి ఎవరు తెలీదు. ఇది కేవలం ఒక వాట్సాప్ గ్రూప్ లాగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు టెలిగ్రామ్ గ్రూప్లో నడుస్తుంది అనమాట. ఈ మా గురువు గారు చెప్పేటువంటి మంత్రాలతో మేము పూజలతో మనము ఇంట్లోనే ఉండి మనం ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఏమీ ఖర్చు పెట్టుకోకుండా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము పూజ చేసుకుంటూ భగవంతుణ్ణి భక్తితో ప్రేమతో శ్రద్ధగా పూజ చేసుకొని మేము అమ్మవారికి దగ్గరగా ఉండడం అనేది మాకు గురువు గారు నేర్పించారనమాట.
ఓకే.
అట్లా
ఇప్పుడు కాళీ కుటుంబంలో కాళీకి సంబంధించిన పూజలే జరుగుతాయా, లేదంటే ఏవైనా జరుగుతాయా?
లేదండి, ఈ పేరుకు మాత్రమే కాళీ కుటుంబం. ఎందుకు అంటే కాళీ అమ్మవారు చెప్పమని గ్రూప్ పెట్టమని చెప్పడం వల్ల గురువు గారు ఈ గ్రూప్ పెట్టడం అనేది జరిగిందండి.
ఓకే.
అందుకని కాళీ అమ్మవారిని మూలం చేసుకొని మేము ముక్కోటి దేవతల పూజలు కూడా మన గ్రూప్లో చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
ప్రతిరోజు కూడా ఒక పండగలాగే ఉంటుంది, ప్రతి పండగ ఒక ఉత్సవం లాగా ఉంటుంది మాకు.
ప్రతిదీ కూడా అంతే శ్రద్ధతోని ఇన్ని వేల మంది చేసుకుంటూ ఉంటారు రోజు. గ్రూప్ లో ఫస్ట్ మనకి పెట్టేది ఏంటి అంటే ప్రతిరోజు మనము పూజ చేసుకోవాలి, మంత్ర జపం చేసుకోవాలి. ఈ రూల్ ఎందుకు అని అంటే మనకు తెలుసండి, ఇది కలియుగము. కలియుగంలో మానవుడు ఎన్ని ప్రలోభాలకు లొంగాలో అన్ని మన చుట్టూ ఉన్నాయి.
ఓకే. కలికాలం కాబట్టి కలిపురుషుడు అంటారు మనం.
కలికాలం కాబట్టి మనం కలిపురుషుడి ప్రభావం అనేది మన మీద చాలా ఉంటుంది.
ఓకే.
భక్తి అనేది, దేవుడు అనేది చాలా దూరం మనకి.
ఓకే.
అలా కాకుండా మనము ఈ సనాతన ధర్మాన్ని, భగవంతుణ్ణి అంటి పెట్టుకొని భగవంతుణ్ణి పక్కన పెట్టుకున్నట్టయితే మనల్ని మనం తీర్చిదిద్దుకుంటూ మనం ఒక పొరపాటు చేయకుండా మన జీవితాన్ని, మన పిల్లల్ని చక్కగా నడిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు పూజ చేయాలి అనేది ఒక నియమము.
ఓకే.
ప్రతిరోజు కొద్ది మనకు వీలైనంత వరకు మంత్రజపం చేయాలి అనేది కూడా కంపల్షన్ అన్నమాట.
ఓకే.
ఎందుకు అంటే మనము పాత రోజుల్లో వేరే యుగాల్లో చూసినట్టయితే యజ్ఞాలు యాగాలు చేసి కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తే తప్ప లభించని ఫలము మనకు కేవలం కలియుగంలో నామస్మరణ వల్లనే వస్తుందని చెప్తారు. అందుకని ఆ నామస్మరణతోని మనల్ని గట్టెక్కించాలి అనే ఒక సదుద్దేశంతోని ఈజీ మెథడ్గా మనకు గురువు గారు చెప్తారనమాట.
ఓకే. ఈ సాధన చేయడం వల్ల మనిషి అనే వాళ్ళు ఆధ్యాత్మికంగా వెళ్ళొచ్చు అని అంటారా?
అలా తప్పకుండా అండి.
ఓకే.
ఒకసారి అమ్మవారు మనకు తోడు ఉంది, మనల్ని చూస్తుంది అనుకున్నప్పుడు మనం ఒక పొరపాటు చేయడానికి ఆలోచిస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మనకి నమ్మకం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి కదా.
ఉండాలి. అయితే ఆ నమ్మకం ఏంటి అంటే మనము ఇంతకుముందు మనకెవరు భగవంతుణ్ణి ఎలా పట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది ఎవరూ చెప్పలేదు.
ఓకే.
ఇలాగే చేయాలి. భగవంతుడు అంటే మనకు ఒక భయం, అమ్మో ఇది చేస్తే ఏం జరుగుతుందో, ఇది చేయకపోతే ఏం జరుగుతుంది,
అవును. ఇప్పుడున్న సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఆ పూజ కాస్త భయం రూపంలో ఏదన్నా అంటే పూజ చేయకుంటే ఏం జరుగుతుందన్న భయంతో పూజ చేస్తున్నారు.
భయము అయిపోయింది. అదొకటి. మళ్ళీ మనము ఈ పూజ చేస్తే ఇందులో తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడేమో అనేటువంటి ఒక భయం ఉండేది.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు మనకు ఇక్కడ జరిగేది ఏంటి అంటే మనము మన కన్న తల్లితో ఎలా అయితే బంధాన్ని పెట్టుకుంటామో వాళ్ళు జగన్మాత జగత్పిత కాబట్టి వాళ్ళని మనము తల్లిదండ్రులుగా అనుకొని అదే బంధాన్ని మనం కొనసాగిస్తాం అన్నమాట.
ఓకే.
ఇక్కడ అమ్మా నాన్నలు అనే బంధము అక్కడ ఒక భక్తుడికి ఒక దేవుడికి ఉండే ఆ దూరం అనేది ఏదైతే ఉందో అది తగ్గిపోయి ఒక తల్లి కూతుళ్ళ, ఒక తండ్రి కూతుళ్ళ బంధంగా మారిపోయినప్పుడు మనకు ఆ ప్రేమ బంధం అనేది ఆటోమేటిక్ గా మన లోపల నుంచి వస్తుంది.
ఓకే. ఓకే.
మన తల్లి మనల్ని చూస్తుంది, మన తండ్రి మనల్ని గమనిస్తున్నాడు అనుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో ఇక్కడ కూడా అదే జాగ్రత్త అనేది ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీరన్నారు కదా కొన్ని వేల మంది పూజలు చేస్తారు కాళీ కుటుంబంలో.
అవును, అవును.
ఎంతమంది ఉన్నారు మొత్తం? అంటే ఓకే.
రకరకాల గ్రూపులు ఉన్నాయి దీంట్లో. kali kutumbam అనేది ఒకటి ఉంది. ఇందులో కొద్దిగా సాధనలో కొద్దిగా ముందుకెళ్ళిన వాళ్ళది ఒక గ్రూప్ ఉంది.
ఓకే.
యువకుల కోసం ప్రత్యేకించి మగపిల్లల కోసం యువరాజుల గ్రూప్ ఒకటి ఉంది.
ఓ.
అమ్మాయిల కోసం యువరాణుల గ్రూప్ ఒకటి ఉంది.
ఓకే.
ఈ పెళ్లి కాని అమ్మాయిల కోసము, తర్వాత పెళ్లి అయిన వాళ్ళు దీర్ఘకాలం సువాసినులుగా ఉండడం కోసము అనేది కూడా ఒక గ్రూపు సువాసినులు అని పెట్టేసి.
అంటే ఎలాంటి గ్రూప్ ఇప్పుడు మనకి వాట్సాప్ లో గానీ?
కాళీ కుటుంబంలోనే అండి. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లో పిల్లల కోసమని ఒకటి, యువకుల కోసం ఒకటి, మన పెళ్లి కాని అమ్మాయిల కోసం ఒకటి. ఇప్పుడు అమ్మాయిల్లో కూడా పెళ్లి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన పూజలు వేరే చెప్తారు, పెళ్ళయ్యి సువాసినులుగా ఉన్న వాళ్ళకి వేరే, సంతానం కోసం కావాలనుకున్న వాళ్ళకి వేరే, వివాహం కావాలనుకున్న వాళ్ళకి వేరే.
ఓకే. ఓకే.
ఇలా గ్రూపులుగా విభజించి వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు చెప్పడం అనేది, వాళ్ళని భక్తితో, బంధంతో, శ్రద్ధతో, భగవంతుణ్ణి ప్రేమతో ఎలా కొలుచుకోవాలి అనేది నేర్పిస్తారనమాట.
ఓకే. ఓకే. భగవంతుని కొలవడం అంటే ఒక బంధం అనేది ఫస్ట్ ఏర్పరచుకోవాలి, అంతేనా ఈ కాళీ కుటుంబం లక్ష్యం అనేది?
బంధము. అవును, అవునండి, అవునండి,
సో ఆటోమేటిక్ గా మన మనిషి అదేమంటారు కర్మ ఫలితం అనేది అప్పుడే కనిపిస్తుంది అంటారు.
తగ్గించుకుంటాం మనం.
ఓకే. జ్యోత్స్న గారు, ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మ కాళీ సిద్ధి పొందారు అనేసి తెలుస్తుంది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు గురువు గారి గురించి?
శ్రీ గురుభ్యో నమః. జై కాళీ. నా పేరు నన్ను అడిగితే కాళీ కుటుంబం అంటే ఫస్ట్ మనల్ని మనల్ని తెలుసుకుంటూ మనం ఎలా జీవించాలి అని నేర్పిస్తూ, మన కర్మలను తగ్గిస్తూ, మనల్ని దైవాన్ని దగ్గర చేయడానికే ఈ కాళీ కుటుంబం పెట్టారండి. మీరు అన్నట్టుగానే మా గురువు గారు సాక్షాత్ కాళీ సిద్ధి పొందినవారు.
ఓకే.
సాక్షాత్ ఆ దక్షిణ కాళీ అమ్మవారే అమ్మకి కలలో కనిపించి, నా బిడ్డలు ఇలా ఉన్నారు, నువ్వు ఒక కుటుంబంగా చేర్చి వాళ్ళందరినీ దగ్గరికి చేయి అని చెప్పంగా వారు ఆ అమ్మ మాటని అనుసరించి అమ్మ చెప్పిన మాటని తన బాధ్యతగా స్వీకరించి కాళీ కుటుంబం అనేది పెట్టారండి.
ఓకే. ఓకే.
ఈరోజు ఫస్ట్ ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ అయ్యి ఇంతింతై వటుడింటాయి అన్నట్టుగా అది నేను ఫస్ట్ జాయిన్ అయినప్పుడు 160 మంది ఉన్నారండి.
ఓకే.
ఆ తర్వాత వాట్సాప్ లిమిట్ ఉంది కాబట్టి ఎక్కువ మంది, ఈరోజు ఇంతమంది కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు అన్నారు కదా 160 మెంబర్స్ తో స్టార్ట్ చేసామని, అది ఎప్పుడు అంటే ఎన్నో ఇయర్లో, ఎన్ని ఇయర్స్ అయి ఉంటుంది?
నేను స్టార్ట్ అయింది 2017, నేను జాయిన్ అయింది 2019లో జాయిన్ అయ్యాను.
ఓకే.
నా అనుభవం చెప్పాలంటే ఫస్ట్ నా పిల్లల ఆరోగ్యం కొంచెం, ఫస్ట్ చిన్న పాప, తనకి కొంచెం హెల్త్ బాగలేదు అనేసి మా ఫ్రెండ్ తన గ్రూప్లో ఉండి తను చెప్పారు, ఇలాగ కాళీ అమ్మ ఉపాసకులు ఉన్నారు, మనకి పూజలు చెప్తారు, చేసుకోవాలి అని.
ఓకే.
అమ్మ నెంబర్ ఇచ్చారు నాకు. నేను మెసేజ్ చేశాను.
ఓకే.
మెసేజ్ చేసిన తర్వాత ఒక్క మాట అన్నారండి, ఎంతో ధైర్యం వచ్చింది. నువ్వేం భయపడకురా, అమ్మ ఒళ్ళో ఉన్నావు నువ్వు, ఇంకా నువ్వు భయపడాల్సిన పనే లేదు అని చెప్పి.
ఓకే.
అంటే మనం అమ్మ ఒళ్ళోకి వచ్చామనే మాట వినగానే ఏదో తెలియని ధైర్యం, నాకు ఇంకా ఏం భయం లేదు, అమ్మ చూసుకుంటారు, నా గురువు చూసుకుంటారు.
ఒక ఎమోషనల్. ఓకే. హ్మ్.
వారు చెప్పేది ఒకటే, మీకు ఏమన్నా ఇబ్బంది వస్తే ముందు నన్ను దాటి మీ దగ్గరికి రావాలి, మీకు నేనున్నాను అనే ఒక్క మాటతో ఈరోజు ఇన్ని కుటుంబాలు సంతోషంగా ధైర్యంగా ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనిషి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకునే టైం కూడా లేని ఈ సిచ్యువేషన్ లో వేరే వాళ్ళ జీవితాలను బాగుపరచాలి అనే ఒక ఆలోచన ఉంది కదా, అది చాలా గొప్ప విషయము.
అవును. అవును. అంత ధైర్యం ఇస్తారండి. అవును. అవును.
దీనికి నిజంగా గురువు సంకీర్తనమ్మకు నిజంగా శతకోటి వందనాలు చెప్పాలి మనం అందరము.
అవును.
సో అలాగే ఇప్పుడు ఇంకా ఏమన్నా మిరాకిల్స్ ఏమన్నా జరిగాయా?
అద్భుతాలు అని అంటే ఫస్ట్ మాలో మార్పు రావడమే ఒక పెద్ద అద్భుతం. అక్క ఎప్పుడూ చెప్తా ఉంటారు, మీరు మారందే ఇంకా మీకు మీ కోరికలు తీరాలని ఎలా అనుకుంటారు, ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి అని అక్క చెప్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మనకి పూజలు చెప్పినా అమ్మ ఉన్నారు, ఫస్ట్ మీరు అమ్మని అడగండి అని అంటే మనం అనుకుంటా ఉంటాం కదండి, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అనేసి.
ఓకే.
మరి మీరు వెళ్ళి మీ బాధలు అనేది అమ్మకి చెప్పుకోండి. మనం ఎప్పుడు చెప్పుకుంటాం ఒకళ్ళకి బాధలు, వాళ్ళు ఉన్నారనే నమ్మకం ఉంటేనే కదా మనం వాళ్ళకి వెళ్ళి మాట్లాడగలుగుతాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగా ప్రతి ఒక్కళ్ళని అమ్మ అంటే మాలో అమ్మ ఉన్నారు, అమ్మ మాతోనే ఉన్నారు, మాలోనే ఉన్నారు అనే ఒక ధైర్యం మాకు ఇచ్చారండి.
ఓకే.
2019లో మీరు జాయిన్ అయ్యారు కాళీ కుటుంబంలో అని చెప్పారు కదా. సో మీరు జాయిన్ అవ్వంగానే మీకు రిజల్ట్ అనేది అంటే ఒక పాజిటివిటీ అనేది ఎప్పుడు అనిపించింది?
చెప్పాను కదా అండి, అక్క చెప్పిన మరుక్షణమే ఆ వాయిస్ ఇక్కడ ఒక 2-3 సెకండ్సే అండి, అమ్మ ఒళ్ళో వచ్చావు ఇంకేమి రా అన్నట్టుగా మన జాయిన్ అవ్వగానే ఒక ధైర్యం, ఒక పాజిటివిటీ, మన వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే. ధైర్యం అనేది వచ్చేసింది. హ్మ్. ఓకే.
మనకి ఇప్పుడు ఏదన్నా కష్టాలు బాధలు వచ్చాయనుకోండి, మనం ఏమనుకుంటాం, నేను ఇంత కష్టపడ్డాను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అని ఆలోచిస్తాం మనము.
హ్మ్.
అదే అమ్మ ఒళ్ళోకి వచ్చిన తర్వాత, అమ్మ తత్వం తెలిసిన తర్వాత, అమ్మ ఉన్నారు కదా, అమ్మ చూసుకుంటారు కదా, నేనేముంది నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, అమ్మ చూసుకుంటారు, నా గురువు ఉన్నారు, ఇంకా నాకేం భయం అనే ఒక ఆలోచన, ఒక పాజిటివిటీ వస్తుందండి.
హ్మ్. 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 ఓకే.
మీరు చెప్పండి జానకి గారు, ఇంకా చాలా మంది మిరాకిల్స్ జరిగాయని మీరు కూడా ఇంతకు ముందు వీడియోలో కూడా మనం డిస్కస్ చేసాం దీని గురించి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా వేరే ఎవరికన్నా కానీ ఒక మంచి జరగడం లేదంటే ఒక మిరాకిల్ జరగడం ఇలాంటిది ఏమన్నా మీరు మళ్ళీ చూసారా? ఈ కాళీ కుటుంబం ఒక అద్భుతాల ఆలయం అని కూడా కొంతమంది అంటున్నారనమాట. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
నిజమండి. అంటే ఒకరిద్దరికే కాదండి, కాళీ కుటుంబంలో కొన్ని వేల మంది ఉన్నారు. ఎన్ని వేల మంది మొదటి నుంచి కూడా ఎవరూ కూడా మధ్యలో నిష్క్రమించి అంటే బయటకు వెళ్ళిపోకుండా ఉన్నారు. అంటే వాళ్ళకి ఎన్ని అద్భుతాలు చూసుండకపోతే వారు అంత నమ్మకంతో అమ్మని పట్టుకొని కాళీ కుటుంబాన్ని పట్టుకొని ఉంటారు. మేము మాకు మేముగా ఇప్పుడు మాకు కాళీ కుటుంబంలో ఒక టైం ఉంటుందండి, మధ్యాహ్నం 1 నుంచి 5 వరకు.
ఓకే.
ఆ సమయంలో కేవలం వారికి జరిగిన అద్భుతాల్ని పంచుకుంటారు వారు, వాయిస్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ. కోకొల్లలండి ఐహికమైన కోరికలైతే ఎంతోమందికి తీరాయి. ఇప్పుడు ఎంతోమందికి జాబ్ కోసం వస్తారు, కొంతమంది సంతానం కోసం వస్తారు, ఇంకా పెళ్ళిళ్ళ కోసం వస్తారు, వీసాలు, పాస్పోర్ట్లు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా అనేకమైనటువంటి ఐహికమైన కోరికలతో వాళ్ళు వస్తారు.
ఓకే.
వాళ్ళందరికీ తీరి ఎంతో హ్యాపీగా వారు ఎంతో ఆనందంగా వారు ఈరోజు వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా అప్పుల బాధల్లో కూరుకుపోయి ఉన్నవారు ఇంకా మాకు లైఫ్ అంటే ఇంకా మాకు జీవితం మీద ఏ ఆశ లేదు అనే ఒక ఆఖరి ఒక ఏమంటారు ఆశాకిరణం అంటారు కదా, అలా మన కాళీ కుటుంబంలోకి వచ్చి ఇక్కడ అమ్మ మార్గం అమ్మ చెప్పినట్టుగా నడుచుకుని పూజలు చేసుకొని అమ్మ చెప్పింది చెప్పినట్టుగా ఆచరించి వారి జీవితం ఇప్పుడు ఎలా అంటే పూల బాటగా చేసేసారమ్మ.
ఓకే.
ఇలాంటివే కాదండి, ఎంతోమందికి ప్రాణగండాలు అసలు ఎలా అంటే ఇంకా ఘోరమైన యాక్సిడెంట్ ఫోటోలు కొన్ని చూస్తే ఇంకా అది వారు ప్రాణాలతో బయటపడతారా అనిపిస్తుంది. అటువంటి పరిస్థితి యాక్సిడెంట్ నుంచి కూడా వారికి అసలు ఏమీ లేకుండా చక్కగా అలా మెత్తటి దూదలాగా బయటకు తీసుకొచ్చారు.
ఓకే.
వారికి ఒక శరీరం మీద ఒక గీటు కానీ ఒక దెబ్బ కానీ తగలకుండా సేఫ్గా బయటపడ్డవారు ఉన్నారు. ఇంకా ఐసీయూలో చాలా అండి అద్భుతం.
నిజమే అండి, నిజంగా చాలా
ఐసీయూలో ఉన్నవారు అసలు ఇంకా డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసిన వారు, ఇంకా మాకు హోప్స్ లేవు అనుకున్న వారు కూడా అక్కడ ప్రాణగండం నుంచి బయటపడి మామూలు సాధారణమైన జీవితాన్ని జీవిస్తున్నారండి.
ఓకే.
క్యాన్సర్లు, ట్యూమర్లు ఇటువంటి రోగాలు నయమయ్యి ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి అమ్మ మీద ప్రేమతో నమ్మకంతో కొనసాగుతున్న వారు ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇన్ని అద్భుతాలు ఇవన్నీ కూడా ఐహికమైన కోరికలు కానివ్వండి, వాళ్ళకున్న సమస్యలు కానివ్వండి, ఇవన్నీ తీరడం అనేది ఒక ఎత్తు అయితే, కరోనా టైం అనేది ఒక ఎత్తు అండి మా కాళీ కుటుంబంలో.
ఓకే. ఓకే.
కరోనా అనేది మనకి కోవిడ్ అనేది ఆ 2019 నుండి
ఓకే. అవును, భయంకరం. ఆ క్షణాలు ఇప్పటికీ మనం మర్చిపోలేము, ఆ డేస్ ని.
వెన్నులో వణుకు పుట్టించే క్షణాలు. ఆ సమయంలో మనకి రెడ్ జోన్, గ్రీన్ జోన్ అని పెట్టారు కదా, బయట అంతా రెడ్ జోన్ ఉన్నా మా కాళీ కుటుంబం మాత్రం కంప్లీట్గా గ్రీన్ జోన్ అండి.
ఓకే. ఓకే. అంటే ఎవరికి రాలేదా మీకు కాళీ కుటుంబంలో?
ఇంతమంది కొన్ని వేల మంది ఉన్నారు, ఎవ్వరికి ఏ ప్రమాదం జరగలేదు.
అసలు ఇది చాలా మిరాకిల్ అండి. ఇప్పుడు కరోనా ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళ వరకు వచ్చింది అని విన్నా నేను, కానీ కాళీ కుటుంబంని తాకలేదంటే నిజంగా నమ్మచ్చా ఇది?
అదే అమ్మ నమ్మబట్టినే
ఎవ్వరికి ఏమీ అవ్వలేదండి. ఒకళ్ళిద్దరికి అయినా కూడా వాళ్ళని అమ్మ ఫోన్లోనే వాళ్ళకి దీక్షలాగా ఇచ్చి వాళ్ళకి మోటివేషన్ చేసి వాళ్ళలో ధైర్యం పెంచి, మీకు ఏమీ కాదు, కాళీ అమ్మ ఉంది, నేనున్నాను, మీకు ఏమీ కాదు అలా అంటే ధైర్యం ఇచ్చి వాళ్ళని అంత స్థితి నుంచి బయటపడేశారు.
ఓకే. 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 సరే, ఇంకొకటి నేను ఏం విన్నానంటే, ఇప్పుడు కాళీ కుటుంబంలో ఎవరికైనా కానీ అంటే ఒక ఒక ఏమంటారు, ఒక యాక్సిడెంట్ కానీ లేదంటే ఐసీయూలో ఉన్న పర్సన్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అంటే కాళీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరితో మంత్రం జపిస్తారు, వాళ్ళు బాగుండాలి అనేది విన్నా నేను.
అవును. అవునండి. అవునండి.
ఇది నిజమేనా?
అవును. చాలా నిజమండి. 100% నిజం ఇది.
అంటే ఇంతమందిని ఎలా అంత యాక్టివ్ గా చేస్తుంది?
అయితే
ఇప్పుడు 4000 మంది, 5000 మంది మీరు.
ఒక్క మెసేజ్ అండి. గురువు గారు ఒక్క మెసేజ్ పెడతారు.
ఓకే.
ఫలానా వాళ్ళమ్మ వీళ్ళు ఐసీయూలో ఉన్నారు, లేదా వీళ్ళకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళ కోసం అందరూ మంత్రం ఇస్తారు. ఈ మంత్రాన్ని ఇన్నిసార్లు జపించండి.
ఓకే.
దాని ఫలితం ఏంటి అంటే ఫలానా వాళ్ళు బాగుండాలి. ఇప్పుడు ఎవరికైతే ఒంట్లో బాగాలేదో వాళ్లకు నయం అవ్వాలి, వాళ్ళు ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడాలి. అలా అని అమ్మను ప్రార్థించండి అని చెప్పడంతో ఒక్క మెసేజ్ తోని అందరూ అలర్ట్ అయిపోతారు.
ఓకే.
అందరూ అమ్మవారిని మెసేజ్ చేస్తారు, సారీ అందరినీ ప్రే చేస్తామండి. తప్పకుండా వాళ్ళు బయటపడతారు.
నయమైతుంది ఖచ్చితంగా.
ఇప్పటి వరకు అమ్మ పెట్టిన ఆ ప్రార్థన వాటిలో బయటపడని వారంటే ఎవరు లేరండి.
అంతే అండి, ఎవరూ లేరు. అది మేము గొప్పగా ఉంటాం.
ప్రతి ఒక్కరూ సేఫ్గా.
నాతో ఒకరు అన్నారండి, ఇప్పుడు ఒక బాబు ఒక ఇది ఏమంటారు లోపల లంగ్స్ లో ఒకటి కాయిన్ అనేది ఇరుక్కుంది, కానీ వీళ్ళు పూజలు చేయడం వల్ల అది నెక్స్ట్ డేనే ఎక్స్రే తీస్తే అది కనిపించలేదని అన్నారు.
అవును అవును,
నిజమేనా ఇది?
నిజమండి.
అలాంటివి
చాలా ఉన్నాయండి. అవి అంతుపట్టనివి, డాక్టర్స్ కూడా ఒప్పుకొని చేసినవి ఉన్నాయి అట్లా. అయితే ఇది మేమేమనుకుంటామంటే మన కోసము మన స్వార్థం కోసము చేసుకున్నప్పుడు దాని ఫలితం తక్కువ ఉంటుంది. మనం ఇతరుల కోసం చేసినప్పుడు మనకు ఎలాంటి లాభాపేక్ష ఉండదు. అప్పుడు వాళ్ళ నుంచి మనం ఏదో ఆశించి చేయం, వాళ్ళ బాగుపడాలి అనే ఒక్క మంచి ఉద్దేశం తప్ప ఇంకేమీ ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ ఉద్దేశంతో చేస్తాం కాబట్టి అది 100% సక్సెస్ అవుతుందని మేము నమ్ముతాం.
ఓకే. జ్యోత్స్న గారు ఇంకోటి మీరు చెప్పండి. ఇప్పుడు ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇప్పుడు చాలా మంది నియమాలు ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా మనం పూజ చేస్తే నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. ఇప్పుడు మన కలికాలం గృహస్థ బాధ్యతలు కూడా నిర్వర్తించాల్సి ఉంటుంది.
అవును.
మరి ఇది ఎలా అండి? ఇన్ని కంటిన్యూగా పూజలు చేసేటప్పుడు ఇలాంటి నియమాలు కానీ ఇలాంటివి చెయ్యాలా, అవసరం లేదా?
నన్ను మా గురువు గారు చెప్పేదైతే అవసరం లేదు అని. ఎందుకంటే మాకు ఎగ్జాంపుల్ మా గురువు గారు, వారు గృహస్థాశ్రమం స్వీకరించున్నారు.
ఓకే.
వారు కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంతమందిని ఒకే తాటిపై నడిపిస్తూ బయట మళ్ళీ సేవా కార్యక్రమాలు నిస్వార్థంగా వారి సొంత డబ్బులు పెట్టుకొనే బయట సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇన్ని సంవత్సరాల్లో ఎవరిని ఒక్కరిని కూడా నేను ఇది సేవ చేస్తున్నాను, ఏమన్నా ఇస్తారా చేయడం, అది ఒక్క రూపాయి కూడా ఆశించరండి. ఒక్క రూపాయి కూడా మనం ఇవ్వాల్సిన పని లేదు. వారే మాకు ఆదర్శం. అమ్మ చెప్పేది ఒకటే, బంధంతో దైవాన్ని పట్టుకోండి చాలు. మీరు పొద్దున్నే లేచి ఇన్ని గంటలకే లేచి తలస్నానం చేసేసి ఈ టైం కల్లా పూజ చేసుకోవాలి, ఈ ఉపవాసాలు ఉండాలి అని ఏమీ చెప్పరండి.
ఓకే.
ఇంట్లో మీ బాధ్యతలు నిర్వర్తించి ఆ తర్వాత మీరు పూజ చేసుకోండి అనే చెప్తారు. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, కానీ బంధంతో పూజ చేయడం అనేది ఒక్కటే ఇంపార్టెంట్, అంతే అండి.
ఓకే. ఓకే.
సరే, ఇప్పుడు ఇంకొకటి ఏంటిదంటే జానకి గారు, ఒక పర్సన్ నన్ను అడిగారనమాట. నేను kali kutumbam అంటే మన వీడియోస్ చూసి అడిగారు, నేను kali kutumbamలో జాయిన్ అవుతాను, నా సమస్యలు ఇవి ఉన్నాయి, మీరు ఎన్ని రోజులకు పరిష్కరింపబడతారు అని అడిగారనమాట. దీని గురించి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
సమస్య లేని జీవితమే లేదండి.
ఓకే.
సాక్షాత్తు అవతార పురుషుడికైనా సరే సమస్యలు కష్టాలు అనేవి తప్పలేదు. ఇప్పుడు సమస్య కోసం జాయిన్ అవుతారండి, తీరిపోయింది, ఆ తర్వాత వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకో
వెళ్ళిపోతాను. ఓకే.
ఇంకో సమస్య వస్తుంది.
సమస్య వస్తుంది, మళ్ళీ జాయిన్ అవుతారా? సమస్యల కోసం కేవలం కేవలం సమస్యలు తీరడం కోసం మాత్రమే kali kutumbam కాదండి. సమస్య మన kali kutumbamలో జాయిన్ అయ్యాక, ఆ ప్రయాణం స్టార్ట్ చేశాక మనకి ఆ సమస్యను చూసే దృక్కోణం మారిపోతుందండి. అంటే మనకి ఆ సమస్యను తట్టుకునే ధైర్యం అనేది ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ఆ సమస్యను తట్టుకునే ధైర్యం వస్తుంది. తద్వారా ఇప్పుడు మనం ఇక్కడ జపాలు పూజలు అవి నడుస్తూనే ఉంటాయి. కాబట్టి మనలో మార్పు, మనలో అంతరంగిక ప్రయాణం చేస్తూ మనం మారుతూ అమ్మ పైన నమ్మకంతో, ఇప్పుడు జ్యోత్స్న గారు చెప్పినట్టుగా ఆ బంధం అనే ఆ భక్తి తత్వంని సంకీర్తనమ్మ ప్రతి ఒక్కరిలో నింపేశారండి. ఆ బంధంతో చేసే పూజని, పూజల ద్వారా జపాల ద్వారా కర్మలు మెల్లిమెల్లిగా, ఇప్పుడు ముందు చెప్పుకున్నాం కదా, కర్మ ద్వారానే ఈ మానవ జన్మ. ఇక్కడ సమస్యలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా కర్మల వల్లనే వస్తాయి. కాబట్టి అవి మెల్లిమెల్లిగా కరగాలి అంటే మనకి ఆధ్యాత్మికత ఒకటే మార్గం. కాబట్టి ఇక్కడ చేసే పూజలు జపాల వల్ల మెల్లిమెల్లిగా అవి కరగడం మొదలు పెడతాయి. సమస్యలు వాటంతకే అవే తీరిపోతాయి. కాకపోతే ఎప్పుడైతే మనలో మార్పు అనేది మొదలై మన మనసు స్వచ్ఛంగా ఉంటుందో ఆ మారిన మనసు మాధవుని నిలయం అవుతుందండి. అంటే భగవంతుడే సాక్షాత్తుగా వచ్చి మనలో కొలువై ఉంటారు.
ఓ, భలే చెప్పారండి.
మరి భగవంతుడు మనలో ఉన్నప్పుడు ఇంకా కష్టాలు ఏపాటండి, సమస్యలు ఏపాటి కదా.
ఓకే. ఓకే.
శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా మన ధర్మం మనం చెయ్యాలి, ఫలితం భగవంతుడికి వదిలేయాలి, వస్తుంది
ఆ ధైర్యం అనేది వస్తుందంటారు పూజల వల్ల.
లాస్ట్కి అసలు మనం ఏ అక్క పూజ చెప్పేసి సంకల్పం తీసుకొని మీ కోరికలు చెప్పండి అంటే మాకు థాటే రాదు.
ఖచ్చితంగా.
ఓ, కోరికలు అవసరం లేదు అంటే ఎప్పుడు ఏం చేయాలో
అమ్మ ఉంటే చాలు కదా,
ఇప్పుడు
అమ్మ చూస్తుంది.
దేవుడికి తెలుసు అంటారు.
అమ్మవారిని మనం సమర్పించుకున్నాం. మనం మనకేం కావాలో అమ్మిస్తారు.
ఓకే.
మనం కోరుకుంటే అది మనకెంతవరకు మంచి చేస్తుంది అనేది మనకు తెలియదు. అమ్మకి ఇచ్చేసాం అనుకోండి, మనకేది మంచిదో అమ్మిస్తుంది కదా. అందుకని అమ్మ నువ్వు మాతో ఉండు, <laughs> నువ్వు మాతో ఉండు, మా అమ్మ మనతో ఉందనుకోండి,
ఓ, మీరు అసలు భలే చెప్తున్నారండి అసలు. నమ్మలేని వాళ్ళకి కూడా ఒక మోటివేటింగ్ గా ఉంది మీ వర్డ్స్ అనేవి.
అది అమ్మ మనతో ఉన్నప్పుడు మనకేది మంచో అమ్మ అదే చేస్తుంది. అట్లాంటప్పుడు మనం అనుకున్నది ఒకటి జరగకపోయినా కూడా ఓహో అమ్మకి ఇది ఇష్టం లేదు అంటే దీనివల్ల మనకు మంచి జరగదు అనేది మాకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
ఓకే.
దాంతో మేము అక్కడితో ఇంకా అది వదిలేస్తాం అన్నమాట. అమ్మకు వదిలేసాం, మనల్ని అమ్మ చూసుకుంటుంది.
ఓకే.
ఇంకా మన బుద్ధి ఎందుకు మనం ఉపయోగించడం కదా.
<laughs> ఓకే. చెప్పారు. ఓకే.
ఓకే అండి, చాలా thank you very much అండి. మీరు kali kutumbam గురించి, అలాగే మనిషి కర్మ గురించి, ఆ కర్మ ఫలితం ఎలా ఉంటుంది, సో ఇవన్నీ మీ ముగ్గురు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో జనాలకి చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నా నేను. సో చూసారు కదండి, kali kutumbam అంటే ఏమిటి, kali కుటుంబంలో ఎవరు చేరవచ్చు, కాళీ కుటుంబంలో చేరిన తర్వాత వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది, ఎలా ఆ బంధాన్ని అంటే దేవుడితో బంధాన్ని ఎలా కలుపుకోవాలి అనేది ఈ కాళీ కుటుంబంలో గురువు సంకీర్తనమ్మ నేర్పించడం అయితే జరుగుతుంది.